So, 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 so. So, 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 so. కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత, కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత, అది శతాబ్దాల శ్రమ జీవన సుజల జీవ సరిత.
సార్, దిగిపోయారు, దిగేటువంటి ఎక్కువ.
జ్ఞానానికి పాదు చేసి ఆచరణతో అంటుకట్టి కళల సిరులు ప్రగతి విరులు పూచెను ప్రతి కొమ్మ.
ప్లీజ్, దయచేసి ఎవరన్నా కానీ పరిచయం చేయాల్సి వచ్చిన వాళ్ళు మీ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఆ కొమ్మలకే అమ్మ కదరా మన కమ్మ, కదరా మన కమ్మ.
స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
కమ్మని కమనీయ చరిత కమ్మవారి చరిత. కాకతీయ రణభూమిని కదను తొక్కినారు. అదిగదిగో కమ్మవారు. రాయల రాజ్యాన్ని కాచి రాన.
సారథకు అతనికి కాళ్ళు చేతి కాళ్ళు పడిపోయి కూడా దాదాపు ఫైవ్ ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఐదు సంవత్సరాలు కూడా మన సంఘానికి ఆయన శ్రమ శ్రమ కోర్చి ప్రతి ఇక్కడికే కాదు, విజయవాడకి, హైదరాబాద్కి, ప్రతి చోటికి ఆయన శ్రమ కోర్చి ఆ వీల్ చైర్ తీసుకుని మరీ వస్తున్నాడు. దానికి అందరూ ఒక్కసారి అభినందించవలసిందిగా కోరుతున్నాను. మీటింగ్లకే కాదు, సంఘాలకు, తర్వాత హైదరాబాద్కు మేము ఏదన్నా వాళ్ళ గెస్ట్ పిలిచడానికి కూడా ప్రతి చోటికి సార్ శ్రమ కోర్చి ఆయన వీల్ చైర్ ఎత్తుకొని మరీ వస్తున్నాడు. అంటే ఎంత అభిమానం ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి. దాని కొరకైనా మనం మీరందరూ ఇన్స్పైర్ అయ్యి, నేను చెప్పేది ఒకటి ఇన్స్పైర్ కావండి అని చెప్పి అదే చెప్తున్నాను మన కమ్మ సోదరులకు, సోదరిమణులకు.